అయితే ఇప్పుడు మీరు సామాజికంగా కానీ మిమ్మల్ని ఎలా చూస్తారు? ఈ సామాజికంగా మీరు ఏమైనా అవమానాలు ఫేస్ చేసిన పరిస్థితి ఉందా సార్?
చాలా ఉన్నాయండి. ఎందుకంటే బుడగ జంగాలు కానీ ఉపకులాలు కానీ ఊరికి దూరాన ఊరికి దూరాన మాదియ పల్లెలే ఊరికి చిట్ట చివరి ఉంటాయి. ఆ మాదియ పల్లెల కంటే ఇంకా చిట్ట చివరి ఉన్న కులాలు బుడగ జంగం, మాస్టి, బైండ్ల, గోసంగి, ఇవన్నీ డెక్కలి, పంబల, బైండ్ల, ఇవన్నీ కులాలు ఉంటాయి. మమ్మల్ని వాస్తవానికి ఈ వేరే కులాల వారు I I caste వాళ్ళు మాదిగలే దూరం అంటారు, మాలలు దూరం అంటారు. అంతకన్నా ఇంకా హీనంగా, ఇంకా అంతకన్నా దూరంగా బతికే వాళ్ళము బుడగ జంగాలు. ఎట్లు బుడగ జంగాలు ఇవన్నీ కింద ఉన్న ఉపకులాలని. అంటే వీళ్ళు పరిస్థితి ఎట్లుంటుంది అంటే కొంతమంది ఉన్నారు మా మాదిగోళ్ళ దగ్గరనే, మాదిగోలు చిన్న మాదిగోలు చాలా చిన్న కులం అంటారు, మాలలు చిన్న కులం అంటారు. వాళ్ళ దగ్గరనే అడుక్కొని తినే కులాలు మా దగ్గర. ఎంత అంటే ఎంత ఘోరం పరిస్థితి చూడండి. ప్రభుత్వము కానీ పార్టీ నాయకులు కానీ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు వాళ్ళు పైకొచ్చి వాళ్ళ కులాలని వాళ్ళకి పై తీసుకోవాలని చూస్తున్నారు తప్ప కింద ఉన్న కులాలు నిమ్మ జాతుల కింద అన్ని కులాల కంటే కొన్ని కులాలు ఆకాశంలో సవారీ చేస్తుంటే కొన్ని కులాలు పాతాల లోకంలో పడి లేవలేక పరిస్థితి ఉన్నాయి. కానీ వాళ్ళని ఆదుకొని చేసే వాళ్ళు నాయకులు లేరు. చాలా మంది అంటారు మేము అంబేద్కర్ ఇష్టము, అంబేద్కర్ బాటలు నడుస్తున్నామంటారు. కానీ కానీ వాళ్ళు చెప్పేది పెదవుల మీదకి చెప్తారు, కానీ నొష్టితో ఎక్కిరిస్తూ ఉన్నారు. వాళ్ళు పెదవులతో చెప్తూ ఉన్నారు, నొష్టితో ఎక్కిరిస్తున్నారు. ఎక్కిరి ఏ విధంగా అంటే, అరే ఇప్పుడు ఎగ్జామ్ చెప్తా మీకు, వరికన్ అంటున్నారు. ఇప్పుడు వరికన్ వచ్చి ఎగ్జామ్ చెప్తున్నా, చెప్పొచ్చు చెప్పొచ్చు కదా, వరికన్ అంటున్నారు.
చెప్పండి.
వరికన్న చేయడం సంతోషకరం మాకు. వాస్తవానికి వరికన్న గురించి చెప్పాలంటే ముందుగా మందకృష్ణ గారికి మా బుడగ జంగాల తరపున కానీ ఎస్సీ యాభై ఉపకులాల తరపున కానీ ఆయనకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మందకృష్ణ గారు లేకుంటే వరికన్నా ఏది కాదు. సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఏకదాటిగా ఎండనక వాననక తిరుగుతూ ప్రతి జిల్లా మండలాలు తిరుగుతూ మాదిగలను ఎస్సీ ఉపకులం ఏకం చేసి వరికరించి పోరాడాడు. పోరాడు లాస్ట్కు మొన్న పేరేడ్ గ్రౌండ్లో గౌరవ ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చేసి పెద్ద మీటింగ్ పెడితే ప్రధానమంత్రి గారు కూడా ఎస్సీ ఉపకులాలు గారు కానీ మాదిగలు కానీ ఇంత హీనంగా ఉన్నారని చెప్పేసి ఆయన మాట ఇచ్చిండు, మీకు ఉపకుల ఎస్సీ ఉప ఎస్సీ వరికన్న మాత్రం చేస్తా అని చెప్పి. అదే మాట ప్రకారము గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఆయన చేసినట్టుగా మాట మీద నిలబడి వరికన్నా గురించి చెప్పిర్రు. అక్కడ ఉన్న జడ్జిలు ఆరు మంది జడ్జిలు కూడా వరికన్నా వాస్తవమే, మా మాదిగలు మాలలు ఎస్సీ ఉపకులాలు ఇలా ఎస్సీ ఉపకులాలు చాలా అన్యాయమైనాయి, మా మాదిగలు చాలా అన్యాయమైనరు, వీళ్ళకి వాస్తవం ఇవ్వాలని చెప్పేసి ఆరు మంది జడ్జిలు కూడా వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చినందుకు అక్కడ ఉన్న ఆరు మంది జడ్జిలు కూడా వాళ్ళకు కూడా నేను ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు వరికన్న వాస్తవం వరికన్న అవుతుంది, మేము వరికన్న అవుతుంది మాకు న్యాయం జరుగుతుంది అని అనుకుంటే వరికన్న మాత్రము ఉపకులాలకు అన్యాయం జరగ జరగ చేయాలని చూస్తున్నారు.
యాభై యాభై ఉపకులాలకు అన్యాయం చేయబోతున్నారు. ఎందుకంటే ఆనాడు యాభై ఉపకులాలకు ముప్పై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఏకతాటిగా ఉపకులాల నుంచి మాకు ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి అన్ని రకాల ఊర్లలో, జిల్లాలో, మండలాలలో మాకు కావాల్సిన హక్కుల గురించి పోరాడుతున్నాము. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మాదిగలు ఒక సైడ్ అవుతున్నారు, మాలలు ఒక సైడ్ అవుతున్నారు, ఉపకులాలు విభజిస్తున్నారు. చాలా అన్యమైన బాధ, అన్యమైన మా చాలా అన్యాయం చేస్తున్నారు కొంతమంది నాయకులు చేస్తున్నారు. ఎందుకు అంటున్నానంటే వాళ్ళు దాంట్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్, వాళ్ళ మాట మాత్రమే నడు నడుస్తున్నారు. అలా మేము ఏమంటున్నామంటే ఈ ఇన్ని రోజుల దాకా యాభై ఏడు ఉపకులాల గురించి ఉపకులాల గురించి పోరాడినాము. ఉపకులాలన్నీ ఒక సైడ్ చేయండి, మాదిలో ఒక సైడ్ చేయండి, మాలో ఒక సైడ్ చేయండి. అట్లా చేస్తే సమాన వాటా వస్తుంది. మేము కూడా సమానంగా వాళ్ళ దగ్గర దగ్గర ఉంటాం. కానీ మా ఉపకులాలను వేరు చేసి ఉపకులం వేరు చేసేసి పక్క పెట్టేసి మీకు తక్కువ ఇస్తాము అంటే ఒక లీడర్ అంటాడు, మొన్న ఒక నాయకుడు అంటాడు ఉపకులాలు తక్కువ ఉన్నారు, ఒకటో రెండో పర్సెంట్ ఇస్తే బాగుంటుంది అంటారు. అంటే వాళ్ళు పన్నెండు పర్సెంట్ వాళ్ళు తీసుకోవచ్చు. మాల మాలలు మాదిగలు పది మాదిగలేమో పన్నెండు పర్సెంట్ తీసు పదమూడు పర్సెంట్ కావాలంట, మాదిగలకు పది పన్నెండు కావాలంట. వాళ్ళు కూడా మరి బుడగ ఉపకులాలకు మరి వాళ్ళకు ఒక్క పర్సెంట్ రెండు పర్సెంట్ ఎందుకు ఇస్తారా అడుగుతున్నాను. అంటే మా ఉపకులాలు విభజిస్తున్నారు. ఉపకులాలు ఒక ఒక్కటి మీ ద్వారా చెప్తున్నాం, మీ జిఆర్ టీవీ ద్వారా, ఉపకులాల నాయకులారా, ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఉపకులాలని విడగొడుతున్నారు. ఉపకులాలను పక్క పెట్టి మనకు మనకు పడకుండా చేసి మీకు మీకు చెప్పి మాకు మాకు చెప్పేసి ఉపకులాలతోని కొంతమంది మాదిగ కింద ఉన్న కులాలు మాది కిందకి రండి, అందులో కొన్ని కులాలు మాత్రమే, మాల కింద ఉన్న కులాలు మాల కింద రండి. అప్పుడు జరిగితే మీరు మనము ఏ సపరేట్ చేస్తే వాళ్ళు ఒక ముద్దగా తయారై వాళ్ళు ఒక ముద్దగా తయారై తయారై వాళ్ళ వాటా వాళ్ళు ఎక్కువ పెంచుకున్నారు పెంచుకో పెంచుకోవాలని చేస్తున్నారు తప్ప ఉపకులాలకు న్యాయం చెయ్య చెయ్యరు, చెయ్యబోరని చెప్పి తెలియజేస్తున్నాను.
అసలు ఈ యాభై ఏడు ఉపకులాలకి ఎలాంటి అన్యాయం జరుగుతుంది? దీని మీద మీరు ఎలాంటి పోరాటం చేస్తున్నారు సార్?
ఈ ఉపకులాల గురించి మొదటి నుంచి మొదటి నుంచి అన్యాయం జరుగుతుంది. వాస్తవానికి ఉపకులాలు ఈ రోజు చెప్పుకుంటున్నాము, ఉద్యమాలు చేస్తున్నామంటే దీని ముందుగా మందకృష్ణ గారే. మేము ఈ రోజు మందకృష్ణ గారిని చూసే మేము ఆయన అడుగుజాడలు నడిచి మేము మా ఉపకులాల గురించి మాట్లాడుకుంటున్నాము. దాని గురించి మేము ఈ రోజు వెలుగులో వచ్చినాము. కానీ మందకృష్ణ గారు చేస్తున్నారు కాదంటే మేము ఆయన చూసి వచ్చినాము, ఆయన ద్వారా మేము పనిచేసుకుంటున్నాము, చేస్తున్నాము. మందకృష్ణ గారు మీటింగ్ ఎక్కడ పెట్టినా ఏం చేసినా ఉపకులాలు అందరం పోయి సపోర్ట్ చేసి మా ఉపకులాల గురించి మాట్లాడుతున్నారు మందకృష్ణ అన్న గారు అని చెప్పి తిరిగేవాళ్ళు అంతవరకు చేస్తున్నారు కాదని దాని గురించి. కానీ ఇప్పుడు జరిగేది వేరు జరుగుతుంది మళ్ళీ. ఇంతవరకు మేము ఏమనుకున్నాము, వర్గీకరణ జరగగానే అక్కడ సుప్రీంకోర్టు జరిగే జరగగానే మా ఎస్సీ ఉపకులాల్లో మొక్కల్లో సంతోషం వెలబడ్డది. కానీ అయిపోయిన తర్వాత పది పదివేల పద్దెనిమిది తారీఖు అనుకుంటా, పద్దెనిమిది రోజుల్లో మా మొక్కలలో నీ రక్తం లేదు.
ఏమైంది?
ఎందుకంటే మా కొన్ని కులాలు కొన్ని కులాలు ఏం చేస్తున్నారు అంటే మా ఉపకులాలు విడగొడుతున్నారు.
విడగొట్టేసి ఎవరి కులం వాళ్ళే తీసుకోండి, మీ కులం మీరే తీసుకోండి, మాకు వాళ్ళ కులం వాళ్ళే తీసుకోండి అంటే ముప్పై ఇరవై సంవ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం మేము, అంతా ఏకమై కొట్లాడుతున్నాము. మా దాంట్లో మాకు ఆ లొల్లి పుట్టించి అంటే ఎవరిని వాళ్ళు పిక్కా పిలుచుకొని బ్రిటిష్ పాలిష్ లాగా అంటే విభజించు పాలించు చెప్పి వాళ్ళకు వాళ్ళకి చెప్తున్నారు, మా మాకు చెప్తున్నారు. లాస్ట్ ముద్ద మాత్రం వాళ్ళు తీసుకొని వాళ్ళ అనుభవించాలని చూస్తున్నారు. అది కరెక్ట్ గా అని చెప్తున్నాను. మాదిగలకు మాలకు ఏం చెప్తున్నా అంటే అది కరెక్ట్ కాదు. మేము మేము వాస్తవానికి మీరు ఏమంటారు, మీరు వాస్తవానికి ఈ ఇంకోటి చెప్పున్నా మేడం, ఈ రోజు డెవలప్ అయిన కులాలు ఉన్నాయి, డెవలప్ చెందిన కులాలు ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ డెవలప్ అయిన కులాలు ఉన్నాయి. డెవలప్ లేని కులాలు జీరో సున్నా శాతం ఉన్న కులాలు బుడగజంగం, సింధు, డెక్కలి, మాస్టి, సింధు, బైండ్ల, ఇలాంటి కులాలు, మాస్టి ఇలాంటి కులాలు కింద ఉన్నాయి, పాతాళ లోకాలు ఉన్నాయి. ఆ పాతాళం లోకం ఉన్న కులాలకు మీరు అవసరం పడితే మీరు ఎక్కువ ఇచ్చి మీరు ఎలా ఎలా డెవలప్ అయ్యారు, మీరు డెవలప్ అయిన కులాలకు ఇంకా డెవలప్ అయితే డెవలప్ లేని కులాలకు విభజించి పాలించి పక్కా పెట్టేసి తక్కువ పర్సెంటేజ్ ఇస్తే మీరు న్యాయం చేస్తున్నట్ట లేక మీరు అన్యాయం చేస్తున్నారా వేరే కులాలకు, కిందున్న కులాలకు? మరి చెప్తారు మీదికి గొప్పగా మేము ఉపకులాలకు న్యాయం చేస్తామంటున్నారు. వాస్తవ కొంత అందరినీ అనను, దీంట్లో కూడా ఉపకులాల గురించి మాట్లాడే ఉపకులాలు చాలా అన్యాయం అవుతున్నారు, వాళ్ళు మేలు చేయాలి. ఫస్ట్ వాళ్ళ గురించి మాట్లాడే అనే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు వందనాలు తెలియజేస్తున్నారు. ఉపకులాలు కూడా అన్యాయం ఫస్ట్ వాళ్ళకు మనకంటే ముందు, మాదిగల కంటే ముందు, మనం మాలల కంటే ముందు ఉపకులాల గురించి మాట్లాడాలంటున్నారు. వాళ్ళు చాలా సంతోషం, వాళ్ళకు మేము చాలా అభిమానిస్తున్నాము. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు అనం. కొంతమంది మాత్రము అనగదొక్కాలి, ఉపకులాన్ని అనగదొక్కాలి, బుడగజంగాలు అనగదొక్కాలి, డెక్కల్ని అనగదొక్కాలి, మాస్టిని అనగదొక్కాలి, బయట అనగదొక్కాలని చెప్పి మేమే ముందుకు ఉండాలని చెప్పేసి వాళ్ళు ఈ రోజు కంకణం కట్టుకొని చాలా అన్యాయం చేసే పరిస్థితి వచ్చింది. మేము ఇప్పుడు అనుకుంటున్నాము వరికన్నా గురించి ఇరవై సుమారు ఇరవై సంవత్సరాలు పోరాడింది ఇదేనా చూసి బాధపడుతున్నాం మేడం ఈ రోజుకైతే మేము.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.